Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని ఎర్రముక్కపల్లి పిఎఫ్ ఆఫీసు ఎదురుగా ఉన్న వీధిలో సోమవారం రాత్రి మూలే చైతన్య కుమార్ రెడ్డి రెండవసారి అయ్యప్ప స్వామి అంబులం పూజను ఘనంగా నిర్వహించారు. పూజ అనంతరం భక్తాదులకు అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు.
నీవే రక్ష ఐదు కొండల అయ్యప్ప, ఆపద్బాంధవ అయ్యప్ప, అనాథ రక్షక అయ్యప్ప, గురునకు గురువే అయ్యప్ప.
నా పేరు చైతన్య కుమార్ రెడ్డి అండి. ఈరోజు మిత్రులందరి స్వాములందరి సహకారంతో ఇక్కడ నేను అంబులం పూజ చేయడం జరిగింది. మా పూజను మాకు దగ్గరుండి మా గురుస్వామి మణికంఠ స్వామి గారు మరియు గోవింద గురుస్వామి గారు మాకు దగ్గరుండి సక్సెస్ఫుల్గా జరిపించినందుకు వారికి ధన్యవాదాలు. అలాగే అంబులం కట్టినటువంటి టీం, ఇంత అద్భుతంగా కట్టినటువంటి టీము మన సుబ్బు స్వామి అండ్ గంగమ్మతోపు దేవాలయం టీం వాళ్ళు, సీకే దిన్నె వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇది మేము రెండోసారి ఇక్కడ జరుపుతున్నామండి. సో స్వాములందరి ఆశీస్సులతో చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. సుమారుగా రెండు వందల నుంచి మూడు వందల మంది స్వాములు వచ్చారని మేము అనుకుంటున్నాము. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ అందరూ చేయాలి. ప్రపంచం మొత్తం, దేశం మొత్తం భక్తితో మంచిగా ఇది ఉండాలి, ధర్మం వైపు నిల నిలబడి నడవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్. ఆర్గనైజర్స్ పేర్లు చైతన్య కుమార్ రెడ్డి, భరత్ కుమార్ రెడ్డి, చంద్రశేఖర్, సుబ్బరాయుడు, విశ్వనాథ్, మహేష్, బాబు అన్న, మహేష్, తరుణ్ స్వామి.
మూలే చైతన్య కుమార్ రెడ్డి రెండోసారి అంబులం పూజ పెట్టారు. లాస్ట్ టైం కూడా చా పెట్టారు. లాస్ట్ టైం కన్నా ఈసారి ఇంకా బాగా జరిగింది. ఈ కార్యక్రమం వచ్చిన అయ్యప్ప స్వామి భక్తులకు అందరికీ అయ్యప్ప స్వామి దీ దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ టైం ఇంకా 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 బాగా చేయాలని ఆ దేవుని కోరుకుంటున్నాము. ఈ ఈ కార్యక్రమానికి సహకరించిన పెద్దలకు, పిల్లలకి, అలాగే మన తోటి స్వాములకు, అయ్యప్ప స్వాములకు, కన్య స్వాములకి అందరికీ అయ్యప్ప దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాను. చంద్రశేఖర్, ఆర్టీసీ కాలనీ, కడప స్వామి.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.